Hi friends, welcome to Seshu's pakashala. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి ఒక చిన్న వ్లాగ్ షేర్ చేస్తున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే మిగతా వీడియోస్ కూడా చూడండి. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా, పదండి. ముందుగా అయితే ఇది వరలక్ష్మి వ్రతంకి 2 డేస్ ముందు వ్లాగ్ అనమాట. అప్పుడు షేర్ చేయలే, ఇప్పుడు చేస్తున్నా అంతే. ఇక్కడైతే ఆనియన్స్ సర్దుకున్నాను మార్నింగ్. అది తీసుకొచ్చామండి, సర్దలేదు. ఆ డస్ట్ చూసారా ఎంత దారుణంగా ఉందో. ఒక్కొక్కటి ఒక్కొక్కటి సర్దుతా అనమాట. లేదంటే ఒకసారి కవర్తో పోస్తాం అనుకోండి, ఇలా పాడైనవి అవి తెలియవు, వాటి వల్ల పురుగులు అవి వచ్చేస్తాయని ఒక్కొక్కటి సర్దుకుంటాను. సర్దేసి ఇంకా వంట స్టార్ట్ చేశాను. బయటికి వెళ్ళేది ఉందండి, శారీస్కి చూడడానికి వెళ్ళాలన్నమాట. ఇంకా తొందర తొందరగా అన్నీ చేసుకుంటున్నాను. ఇంకా వీడియో అయితే షూట్ చేయలేదు అన్ని పనులు. ఇక్కడ Cabbage శనగపప్పు కర్రీ చేస్తున్నాను. ఫస్ట్ Cabbage వేసాను ఆయిల్లో. ఫస్ట్ యాక్చువల్గా నేను అల్లం వెల్లుల్లి ఫ్రై చేసిన తర్వాత Cabbage వేస్తాను, మర్చిపోయేస్తాను అనమాట. ఇంకా దాన్ని పక్కకు జరిపి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దాన్ని ఫ్రై చేశాను. ఇంకా అది ఫ్రై అయిన తర్వాత Cabbage పీసెస్ని ముందుకు జరుపుకొని పసుపు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇందులో ఆనియన్ అయితే వాడనండి, అవసరం ఉండదు. మనకు కావాలంటే వేసుకోవాలన్నమాట, అంతే. ఇంకా ఇది కొంచెం కొంచెం మగ్గుతూ ఉంటుంది. ఈలోపు శనగపప్పు అయితే బాయిల్ చేసి పెట్టేశాను ఆల్రెడీ, అది తీస్తున్నాను. శనగపప్పు ఇలా కుక్కర్లో పెట్టాను అనమాట. కొంచెం పసుపు వేసి బాగానే ఉడికిపోయింది. ఇంకా చూసారు కదా, చాలా వరకు ఇది కూడా మగ్గిపోయింది Cabbage కూడా. ఇంకా ఇందులో నేను ఉప్పు కారం వేస్తున్నాను. మసాలాలు ఇంకా ధనియాల పొడి ఒకటి కావాలంటే వేసుకోవడమేనండి, పెద్ద మసాలాలు ఏం పట్టేవు. అల్లం వెల్లుల్లి వేసాం కదా, అది చాలన్నమాట, దానివల్లే టేస్ట్ వచ్చేస్తుంది. ఇంకా కొంచెం ఉప్పు కారం వేసి మగ్గిన తర్వాత టమాటా పీసెస్ కూడా వేసేసాను. కొంచెం టేస్ట్ రావాలంటే టమాటా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి, మసాలా ఘాటు తగ్గుతుంది. ఇందులో అయితే మసాలా అంటే ఏం లేదు, అల్లం వెల్లుల్లి ఘాటే అందరికీ నచ్చదు కదా, అలాంటప్పుడు అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత కొంచెం ధనియాల పొడి కూడా వేసుకున్నాను. దగ్గర పడిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవడమేనండి. వాటర్ కూడా ఎక్కువేం వేయలేదు, శనగపప్పులో ఉన్న వాటర్ సరిపోయింది. ఇక కొత్తిమీర చల్లుకొని ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసాను, అయిపోయింది. ఇక నెక్స్ట్ దానికి తోడనమాట రసం. రసం తాలింపు చూపిస్తున్నాను అంతే. రసం ఆల్రెడీ మన వీడియోస్లో ఉంటుంది, ఒకటే రసం ప్రాసెస్ అండి ఇప్పటివరకు నేను అందుకే చూపించలేదు. ఇంక ఇదైతే అయిపోయింది, బాక్స్ పెట్టి పక్కకు పెట్టేసుకున్నాను.
ఇక షాపింగ్ అని చెప్పాను కదా, షాపింగ్కి వెళ్ళామన్నమాట. మమ్మీ అక్క ఆల్రెడీ వచ్చేసి ఉంటారు అని చెప్పి ఆమె తొందర తొందరగా వెళ్ళాము, నేను పాప వెళ్ళాము. ఈ షాప్ వచ్చేసి varamahalakshmi అండి, తాడేపల్లిగూడెం. చాలా బాగుంటుంది షాప్ అయితే. శారీస్ కూడా ఎక్కువ పట్టు శారీస్ అవి ఎక్కువ కనిపిస్తాయి, ఫ్యాన్సీ పట్టు కూడా ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి, మీకు తెలిసిందే కదా, నేను దాని గురించి పెద్ద వివరించక్కర్లేదు. కానీ షాప్ అయితే చాలా బాగుంటుందండి. చైర్స్ బదులు ఇలా స్టూల్స్ పెట్టి మనకు ఒకవేళ కాళ్ళు ఇబ్బంది అంటే చైర్ కూడా ఇస్తారనమాట. ఇంకా పట్టు శారీస్ చూస్తున్నారు, మమ్మీ అక్క ఆల్రెడీ వచ్చేసి ఉన్నారు, మేమే లేట్గా వెళ్ళాము. ఇంకా మనకంటే వంటలు బాక్సులు కూడా ఉంటుంది కదా, లేట్ అవుతుంది ఆటోమేటిక్గా. ఇంకా శారీస్ అయితే చూస్తున్నారు, పట్టు శారీస్ చూస్తున్నారు. ముగ్గురు కోసం చూస్తున్నాము. నేనైతే తీసుకోవాలా వద్దా అనుకుంటా చూస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఉన్నాయి శారీస్, అవే కట్టట్లేదని చెప్పి ఇంకా మమ్మీ కోసం అక్క కోసం చూస్తున్నాము. చూడండి, మంచి మంచిగానే శారీస్ అన్నీ వేశారు. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఆ లేటెస్ట్ డిజైన్స్ అన్నీ బాగున్నాయి. కాంబినేషన్స్, న్యూ కాంబినేషన్స్ వచ్చాయండి, చాలా బాగున్నాయి. చూసారు కదా, బ్లూ తోటి ఇలా ఒక్కొక్క కలరు ఒక్కొక్క ఇంట్రెస్టింగ్ ఉంది ప్రతిసారి. వరమహాలక్ష్మిలో శారీస్ బాగుంటాయండి, నాకు బాగా నచ్చుతాయి. అంటే నేనేం ప్రమోషన్ చేయట్లేదు, ఒత్తిగా చెప్తున్నాను, వెళ్ళింది చెప్తున్నాను అంతే. ఇక్కడైతే ఇవన్నీ వేసి చూస్తున్నాము. ఒక్కటే తీసుకున్నామండి లాస్ట్కి అయితేనే. నేను తీసుకోలేదు కానీ మమ్మీ కోసం తీసుకున్నాం అనమాట. ఇంకా మమ్మీ శారీ అయితే నేను తర్వాత ఎప్పుడైనా చూపిస్తాను. ఇది తీసుకున్న శారీ ఎక్కువ గ్రీన్ బ్లూ కాంబినేషన్లో చూస్తున్నాము. తనకి మమ్మీకి ఆ కాంబినేషన్ లేదు, అందుకని అక్క నేను ఆ కాంబినేషన్ చూద్దామని చెప్పి చూస్తున్నాము. మధ్య మధ్యలో ఎల్లో శారీస్ కూడా చూస్తున్నాము. మ్యారేజ్ ఉంది కదండి, ఎల్లో కూడా చూద్దామని చెప్పి మెహందీకి హల్దీకి వాటికి ఉంటాయని చెప్పి చూస్తున్నాము. మ్యారేజ్ వచ్చేసి అబ్బాయిదండి. మెహందీ ఉంటుందో లేదో తెలియదు, హల్దీ అయితే ఉంటుంది, నాకు ఐడియా లేదు. అంటే ఇంకా రేపటి నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట. నేను ఆల్రెడీ 2 వీడియోస్ పెట్టాను మ్యారేజ్ వైబ్స్ అని, చూసే ఉంటారు. ఇంకా మిగతావి అయితే రేపటి నుంచి స్టార్ట్ అవుతాయి, అవి కూడా పెడదాం అనుకుంటున్నాను. హెల్త్ కాల్ సపోర్ట్ చేస్తే తీస్తాను. ఇంక ఇక్కడ వచ్చి ఎల్లో శారీ బాగా నచ్చింది, కాకపోతే తీసుకున్న కట్టేది లేదు. నేనైతే పట్టు శారీస్ చాలా తక్కువ అండి వాడటం, మీరు నా వీడియోస్లో చూసే ఉంటారు, చాలా తక్కువ అనమాట పట్టు శారీస్ వాడటం. అంటే కొంచెం వెయిట్ వల్ల ఏమో నాకు అంత కంఫర్ట్గా అనిపించదు. ఏదైనా లైట్ వెయిట్ సింపుల్ శారీస్. మొన్నటి వరకు అయితే వర్క్ శారీస్, లైట్ వర్క్ శారీసే యూజ్ చేసేదాన్ని. ఇంకా కొంచెం కొంచెం మారాలి అని చెప్పి కొంచెం బార్డర్ శారీస్ యూజ్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి షాప్ మొత్తం ఒకసారి అలా చూపిస్తున్నాను.
బిల్లింగ్ తీసేసుకుంటున్నాము, అయిపోయింది. ఒకసారి తీసుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వేరే షాప్కి వెళ్దామని చెప్పి వెళ్దామని ఇంకా ఒకటి తీసుకొని వచ్చేసాం బయటికి. చూసారు కదా బిల్డింగ్ దగ్గర కూడా అసలు ఇక్కడ varamahalakshmi అమ్మవారు ఉంటారండి. చాలా బాగా అనిపిస్తుంది. మనకి కావాలంటే శారీ అమ్మవారి దగ్గర పెట్టి కూడా ఇస్తారనమాట. ఇంకా అంటే మేము ఆల్రెడీ పూజలో పెట్టి శారీ కదా అని చెప్పి వద్దనేసాం, కానీ మా మమ్మీ పర్వాలేదు ఏ దేవత అయినా దేవతే కదా అన్నారు. నేను పెట్టలేదన్నమాట, తీసుకొచ్చాను. ఇక్కడ నెక్స్ట్ chennai shoping mall. ఇది 1 year అయినట్టుంది, ఓపెన్ చేసి 1 year పైన అయింది. ఇక్కడ శారీస్ పైకి వెళ్ళి చూడాలండి. కిందంతా వేరే లెవెల్ ఉంటాయి, 1000 బిలో అలా ఉంటాయి అన్నమాట. పైన బాగుంటాయి. ఇక్కడ కూడా చూసాము, ఎల్లో శారీస్ ఎక్కువ చూసాము. చూసారు కదా, అంటే నేనేమన్నానంటే ఎల్లో అయితే ఇంకా తర్వాత యూస్ చేయడానికి ఉండదు, కొంచెం పెసరు పప్పు కలర్ అట్లా చూసుకుంటే ఆ తర్వాత కూడా యూస్ చేయొచ్చు అని నా ఆలోచన అది. అంటే ఎల్లో అందరికీ సూట్ అవ్వదు కదండి, బాగా ఫెయిర్గా ఉన్న వాళ్ళకి బాగుంటుంది అని అనుకుంటాను. మళ్ళీ సూట్ అవ్వకపోతే అలా ఉండిపోతుంది శారీ. అదే కొంచెం పెసరు కలరు అలా అనుకోండి, దీనికి యూజ్ అవుతుంది, తర్వాత కూడా కట్టుకోవచ్చు అని నేను అనుకున్నా. అందుకని చాలా చూసాము. పట్టులో అయితే కాస్ట్లీలో వద్దులే అని చెప్పి మళ్ళీ ఆగాము. లాస్ట్కి అయితే తీసుకుంది. నేను మ్యారేజ్ <laughs> వీడియోస్లో చూపిస్తాను ఏం శారీ తీసుకుందో అక్క. ఇక మమ్మీది కూడా అప్పుడే చూపిస్తానులేండి. నేనైతే ఏం తీసుకోలేదు, ఉన్నాయన్నమాట నాకు ఇంతకుముందు హైదరాబాద్లో తీసుకున్న శారీస్ చాలా ఉన్నాయని చెప్పి తీసుకోలేదు. అందులో ఏవో ఒకటి ఉన్నాయండి శారీస్, కొత్త శారీస్ చాలా ఉన్నాయి. ఈ మధ్య ఏమీ ఇంట్రెస్ట్గా అడిగేయట్లేదంటే కుట్టించట్లేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంటికి వచ్చిన తర్వాత chat చేస్తున్నాను అనమాట. ఈ బఠానీలు ఎప్పుడో నానబెట్టేశాను బయటకు వెళ్ళక ముందే. ఇంకా వచ్చిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో వేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసాను. ఇది ఫ్రై అవుతూ ఉంది. ఇంకా ఇందులో టమాటా వేసుకుంటున్నాను. 2 టమాటాల వరకు పడతాయండి, చిన్నవి 2 టమాటాలు వేసాను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. ఇది మనకి టమాటా పులుపే బాగుంటుందండి ఫస్ట్, తర్వాత మిగతా లెమన్ వేసుకుంటే బాగుంటుంది లాస్ట్లో. అందుకని టమాటా కంపల్సరీ వేసుకోవాలి. ఇంకా సాల్ట్ వేస్తున్నాను, సాల్ట్, మిర్చి పౌడరు చూసారు కదా. ఇంకా పానీపూరి మసాలా కానీ చాట్ మసాలా కానీ వేసుకోవచ్చు. ఇక్కడ నేను ధనియాల పొడి వేసాను అనమాట. ఇంకా కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసాను. అంతే అండి చాట్ మసాలా. ఇంక ఈ 5 సరిపోతాయి. అంటే ఇంట్లో ఉన్న మసాలాలతోనే చేసేస్తాను, కంపల్సరీ అదే కావాలి ఇదే కావాలని ఏమి ఉండదు. ఇంకా వేసేసిన తర్వాత కొన్ని ఉడికిపోయినవి చూసారు కదా, ఉడకబెట్టేసాను. అంటే ఎక్కువ విజిల్స్ వేయించాలండి ఎల్లో బఠానీ కాబట్టి. ఇవి సగం వేసాను, మిగతా సగం మిక్సీకి వేసి వేద్దామని చెప్పి.
అంటే మనం మిక్సీకి వేసుకుంటే కొంచెం తినడానికి బాగుంటుంది, లేకపోతే మొత్తం గింజలాగే ఉంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి నచ్చదు, నాకు కూడా నచ్చదండి. అందుకని సగం మిక్సీకి వేసాను, సగం డైరెక్ట్గా వేసాను అనమాట. వేసి ఇంకా ఇవన్నీ కలుపుకొని బాయిల్ చేస్తూ ఉన్నాను. మసాలా దగ్గరికి పట్టే వరకు బాయిల్ చేసి కొంచెం పలచగా దించుకుంటేనే బాగుంటుందండి ఎప్పుడు chat. ఇంకా కొంచెం పలచగా ఉన్నప్పుడే దించేసి ఆనియన్స్ లెమన్ వేసుకొని తినేసాం. ఈవినింగ్ స్నాక్ ఇదనమాట, చూసారా. ఇంకా నెక్స్ట్ నేను ఒక ఫెయిల్ అయిన రెసిపీ చూపిస్తానండి మీకు. ఫెయిల్ అయింది అనుకున్నాను కానీ కాదన్నారు మా ఇంట్లో వాళ్ళు. నాకు ఎందుకో అలా అనిపించింది. తాటిపేసం పంపించారనమాట మా వదిన, అది దానికోసం అని చెప్పి రొట్టె వేద్దామని ట్రై చేస్తున్నాను. ఇక్కడ బియ్యం నూక నానబెడుతున్నాను, 2 కప్స్ బియ్యం నూక. దానిలోకి వాటర్ వేసుకొని కలిపి పెట్టుకోవాలి. నాకు తాటితోటి పెద్ద రెసిపీస్ రావండి, ఎప్పుడైనా ట్రై చేస్తూ ఉంటాను ఎవరైనా తాటిపేసం ఇస్తే. ఇంకా ఇచ్చారు కదా ట్రై చేద్దామని వేస్తున్నాను. ఎలా వచ్చిందనమాట. నానబెట్టాను నూకని ఒక హాఫ్ అన్ అవరు. నెక్స్ట్ తాటిపేసంని కొలుచుకుంటున్నాను అనమాట. 1.5 వచ్చింది. ఇంకా 1.5 కాదు, సారీ 3 కప్స్ వచ్చిందండి తాటిపేసం. రవ్వ ఏమో 2 కప్స్ అనమాట. బెల్లం వచ్చి 1.5 కప్పు. ఇదేనండి మెజర్మెంట్, ఒకటే కప్పు మీకు అందుకే చూపించాను. టేస్ట్ బాగానే ఉందండి. నాకే భయం వేసింది, మాడిపోయింది అనుకున్నాను కానీ అలాగే వస్తుందని అన్నారు అందరూ. ఇంకా తాటిపేసంలో బెల్లము ఈ నానబెట్టిన నూక కూడా వేసేసి కలుపుకుంటున్నాను. నూక కొంచెం వాటర్ వేసి నానబెట్టచ్చండి నేను వేసిన దానికన్నా. నెక్స్ట్ ఇది పెద్ద తప్పు ఏంటంటే దీనిలో వేయడం అండి. దలసరిగా నా దగ్గర ఏమీ లేవనుకుని నేను ఇందులో వేస్తాను, కానీ అంటే కొంచెం సరిగ్గా వెతుక్కోవాల్సింది. ఇది పాడైపోయిందండి. నేను నెక్స్ట్ ఏదైనా వీడియోలో చూపిస్తాను. ఎంత ట్రై చేసినా మంచిగా అవ్వలేదండి, ముందులాగా అవ్వలేదు. ఇందులో ఆయిల్ వేసేసి కలుపుకున్న పేసం వేసేసి మూత పెట్టాను. పెట్టి మనకి స్మెల్ వస్తుందండి ఉడికినప్పుడు స్మెల్ని బట్టి రివర్స్ చేసుకోవాలన్నమాట. ఒక 15 మినిట్స్ అలా ఉంచేసి సైడ్లు అంతా విడదీసి రివర్స్ చేయడానికి ఒక కంచం పెట్టి కంచంలో వేస్తున్నాను. ఏవేవో ప్రయత్నాలు చేశానండి, దాన్ని అటు తిప్పి ఇటు తిప్పి నాకు అనిపించింది ఇది అయిపోయింది, అనవసరంగా ఫెయిల్ అయిపోయింది చేశాను కానీ అనుకున్నాను. కానీ టేస్ట్ చాలా బాగుందండి. మా మామయ్య వాళ్ళని అడిగితే లేదమ్మా అలాగే ఉంటుంది మాడుతుంది అన్నారు. ఇదేనండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Bye.